Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, reunion remedies, marriage issues, health issues, other problems, third party issues, ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. Tarot reading classes, candle wax reading classes కూడా మీరు కాంటాక్ట్ అయితే నేను క్లాసెస్ చెప్తాను. ఎవరికైనా పో కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, చూసే వ్యూయర్స్ పర్సన్స్ morning thoughts ఎలా ఉన్నాయి, మీరు చూసే టైంలో morning thoughts ఎలా ఉన్నాయి, టుడే morning thoughts. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ ఎవరైనా రెజినేట్ చేసుకోండి, రెజి తలంచుకోండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ విడిచిపెట్టండి. ఇది అందరికీ సంబంధించిన రీడింగ్ కాబట్టి అన్నీ మీ లైఫ్లో జరుగుతున్నాయి అని అనుకోవద్దు. మీ పర్సన్ అయితే మీ పర్సన్ ఆలోచనలు మీ పైన మార్నింగ్ ఎలా ఉన్నాయి. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు మార్నింగ్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారేమో అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారు. ఎమోషనల్గా కెరియర్ కోసం ఆలోచిస్తూ ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కెరియర్ విషయంలో. న్యూ జాబ్ ఆపర్చునిటీ గురించి సెర్చింగ్ చేసుకుంటున్నారు, వెతుక్కుంటున్నారు. మీరు మీ పర్సన్ విషయంలో ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు అని అనుకుంటున్నారు. మీరు న్యాయం గురించి వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి అయితే లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి. ఆ లీగల్ మ్యాటర్స్ మీ పర్సనల్ మీ పర్సనల్ ఇష్యూస్లో ఉన్నట్లు ఉంటు ఉన్నాయి. వాటి గురించి మీరు సరైన డెసిషన్ తీసుకొని మీకు అనుకూలంగా న్యాయం కలిగేలా ఉండాలి అని మీరు అనుకుంటున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకు కూడా మీ విషయంలో ఏదో న్యాయం కావాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. నెగటివ్ థాట్స్లో ఉంటున్నారండి ఎక్కువగా. అంటే మీరు మేబీ మెసేజెస్ అయినా కాల్స్ కానీ వాళ్ళకి చెయ్యని పక్షంలో వాళ్ళు థర్డ్ పార్టీ మీరు థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారేమో, సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోవడం అని అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా వాళ్ళు మీ పర్సన్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు ఎమోషన్స్ అడిగితే ఉండొచ్చును. సో మీరు కొన్నాళ్ళు ఆపినట్లుగా అయితే వాళ్ళకి నెగిటివ్ ఆలోచన ఆలోచనలు అనేవి వస్తున్నాయి.
మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. ఎమోషనల్గా అప్సెట్లో ఉన్నారు. కానీ మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది. ఎమోషనల్ అప్సెట్ ఉండేటప్పటికి ఇదిగోండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్. ఇంకా మీరు తిరిగి రారేమో, రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. ఇన్నర్ స్ట్రెంగ్త్ కోరుకుంటున్నారు. వాళ్ళకి ధైర్యం కావాలి అనుకుంటున్నారు. Universe gratitude gratitude gratitude. Six of pentacles card, clarification card. Yes, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనంటే మేబీ ఇది మ్యారేజెస్, మ్యారీడ్ రిలేటెడ్స్ అవ్వచ్చు. మీరు అదర్ థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్న వాళ్ళైతే, లేదంటే మీ మనసులో తలుచుకున్న పర్సన్ ఎవరైనా సరే మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారనైనా, లేదు అంటే మీరు వేరేగా మ్యారేజ్ చేసుకున్నారనైనా అనుకుంటున్నారు మీ person. Ten of cups clarification card. Yes, మీది వాళ్ళది డివైన్ కనెక్షన్ ఉంది, ఎప్పటికైనా కలుస్తారు. సూర్యుని వెలుగు ఉన్నది, సన్ రైజ్లోనే మీ రిలేషన్ ఉన్నది అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. King of pentacles. Yes, మిమ్మల్ని మీ పేషెన్స్కి వాళ్ళకి ఎమోషనల్గా బ్యాలెన్సింగ్ అయ్యారు అనుకుంటున్నారు. అర్ధనారీశ్వరుడు అంటే బ్యాలెన్సింగ్ మూమెంట్, పేషెన్స్ అనేది జరుగుతుంది, హీలింగ్ కూడా జరుగుతుంది, హీలింగ్ కూడా మీరు అవుతున్నారు, వాళ్ళు కూడా హీల్ అవుతున్నారండి. Ace of wands clarification. Yes, ప్రస్తుత పరిస్థితులు అనేవి గందరగోళంగా ఉన్నాయి కాబట్టి న్యూ జాబ్ ఆపర్చునిటీ గురించి వాళ్ళు మీ పర్సన్ ఆలోచిస్తూ న్యూ జాబ్ కోసం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ జస్టిస్, ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ గురించి ఆఫర్ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి కొత్త ఆలోచనలతోని అనుకొని అనుకుంటున్నారు. Ten nine eight of swords. Wow, నమ్మక ద్రోహం ఎదురయ్యిందండి. మీరు నమ్మక ద్రోహం చేశారేమో మీ పర్సన్ని అనుకుంటున్నారు. వాటి మీద ఫోకస్ పెడుతూ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు ఉండి నన్ను మోసం చేశారు అని మీ పర్సన్ ఆలోచిస్తూ ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. Eight of cups. Yes, మీరు ఇండిపెండెంట్గా ఉండి డామినేటెడ్ చేసి ఉంటున్నారు మీరు, అందుకే వాళ్ళు ఎమోషనల్గా ఉంటున్నారు. వాళ్ళ డామినేషన్, వాళ్ళు చేసిన ఇగ్నోరింగ్ వల్ల, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల మీరు మీరు ఇండిపెండెంట్గా ఉండాలి అని ఫిక్స్ అయిపోయారేమో అని వాళ్ళు అనుకుంటున్నారు. Three of swords.
ఎస్, చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయండి. వెయిట్ చేస్తున్నారు. ఆ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ క్లియర్ అవుతాయా లేదా అని సఫర్ అవుతున్నారు. మీ పర్సన్కి మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చూద్దాం. పాస్ట్ పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్టార్లా చూశారు. ప్రజెంట్ అయితే మేబీ వాళ్ళు ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. ఫ్యూచర్లో వాళ్ళు నమ్మక ద్రోహం చేస్తారు. నిద్రలేని రాత్రులు కూడా గలు గడుపుతారు. మ్యారేజ్ అవ్వకపోతే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీరు నమ్మక ద్రోహం చేశారేమో అని మోసపోయి నిద్రలేని రాత్రులను గడుపుతూ ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలాగుందో చూద్దాం. పాస్ట్లో మీరు ఎక్కువగా ఎమోషనల్గా బ్యాలెన్సింగ్గా ఉన్నారు. కెరియర్ ఫోకస్గా ఉండేవాళ్ళు. ప్రజెంట్ అయితే ప్రాక్టికల్గా ఉంటున్నారు. ఎలా జరిగితే అలా జరగని అని విడిచిపెడుతున్నారు. ఫ్యూచర్లో అన్నింటినీ బ్యాలెన్సింగ్ చేస్తూ మీకు ఉంటారు. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. చూసే వ్యూయర్స్ పర్సన్ అసలు వాళ్ళ పర్సన్ వాళ్ళకి కాలు మెసేజ్ చేస్తారా లేదా చెప్పండి. మీ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ గమనిస్తున్నారు. మీకు ఒక మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వల్ల మీరు మిమ్మల్ని ఏమి చేయలేకపోతున్నారు. కానీ అక్కడ మీతో ఎంజాయ్ చేయాలి అనే ఆలోచన కూడా మీ పర్సన్కు ఉంది. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ అయితే పర్సన్ పాస్ రియూనియన్ అవుతారా లేరా? వాళ్ళ పర్సన్కి వాళ్ళకి రియూనియన్ ఉందా లేదా? ఉందండి, అవుతారు. మీకు అపాలజీ చెప్తారు. మిమ్మల్ని ఒక క్వీన్లా చూస్తారు. తర్వాత మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఖచ్చితంగా ఉంది మీకు మీ పర్సన్కి. Maybe three days or three weeks or three మంత్స్లోనే అవుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. ఏంజల్ బ్లెస్సింగ్స్ ఏంటి? ఏంజల్స్ ఏం చెప్తారు? చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో మీరేం చెప్తారో చెప్పండి.
ప్రజెంట్ అయితే మీరు సైలెంట్గా ఉండండి. మీకు ఖచ్చితంగా మీరు అనుకునేది జరుగుతుంది. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని బాధతో అయినా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలోని. తీసుకొని కమ్యూనికేట్ అవుతారు మీ పర్సన్.